హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో ప్రెజెంట్ నేను పట్టు శారీ వేసుకున్నాను కదా, సేమ్ పట్టు శారీస్లోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. Then packet మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎటువంటి కటింగ్ ఎడిటింగ్ లేకుండా, ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. నేను ఏవైతే వేసుకున్నానో same as it is bangles అనమాట. రెండు కూడా కడా బ్యాంగిల్స్ అనమాట. ఓపెన్ బుల్ బ్యాంగిల్స్ అంటాం కదా, అలాగా స్క్రీన్ మీద కూడా కడా బ్యాంగిల్స్ అని చెప్పి స్క్రీన్ మీద ప్రైస్ అయితే ఇస్తాను. చూడొచ్చు డిజైన్ ఎలా ఉంది అనేది, చాలా బాగుంది, హైలైట్ లుక్ అండి. ఇలా ప్రెస్ ప్రెస్బుల్ అనమాట. ఇలా కొంచెం ప్రెస్ చేసి ఇలా తీస్తే వచ్చేస్తుంది. ఇలా అంటే మళ్ళీ లాక్ పడిపోతుంది. ఇలా కొంచెం ప్రెస్ చేయాలి, ఇలా అంటే లాక్ పడిపోతుంది. ఇలా అనమాట. చాలా బాగున్నాయి లుక్ వైజ్ చూడొచ్చు, మనం వేసుకున్నా కానీ చాలా చాలా హైలైట్ లుక్ వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ నక్షి పవర్ డిజైన్ అండి. మొత్తం కూడా కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అయితే అస్సలు అవసరం లేదు. చాలా చాలా బాగుంది డిజైన్గా అయితే మాత్రం సూపర్ హైలైట్ అండి. లక్ష్మీదేవి అమ్మవారు అటు టెంపుల్ డిజైన్ తోటి సూపర్ సూపర్ హైలైట్. అచ్చంగా గోల్డ్ కలర్లో ఉంటుంది. గోల్డ్ కలర్ ఏ బ్యాంగిల్స్ ఉంటాయి సేమ్ అదే కలర్లో ఉంటుంది. కలర్ కూడా చాలా హైలైట్ లుక్ వచ్చింది అనమాట. అండ్ అలానే హిప్ బెల్ట్ కూడా చూపిస్తున్నాను. హిప్ బెల్ట్ ఇప్పుడు నేను పెట్టుకున్నది ఏదైతే ఉందో సేమ్ చూపిస్తున్నాను అనమాట. ఇవి ఇంతకు ముందు కూడా తెచ్చాను, సేమ్ డిజైన్ కాకపోయినా కొంచెం డిఫరెంట్ డిజైన్లో. బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ తీసుకొచ్చేసాను రీస్టాక్ అండి. మిడిల్లో వచ్చేసి పెండెడ్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ అనమాట. అప్పుడైతే తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారు. నేను ప్రెసెంట్ పెట్టుకున్నది కూడా సేమ్ సింపుల్గా చాలా బాగుంది చూడొచ్చు. ఇలాగా చాలా హైలైట్ లుక్ వస్తుంది. సో బిగ్ సైజ్ అనమాట. సైజెస్ ఏంటంటే ఇది స్మాల్ టు బిగ్ ఎవరైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇలా ఇంత పెద్దదిగా వచ్చేస్తుంది మనకి. ఏంటంటే లాస్ట్ వన్ పెట్టుకున్నా సరే చూడొచ్చు ఎంత పెద్దది వస్తుంది అనేది, ఇంత పెద్దది వచ్చేస్తుంది. ఇలా కావాలి అన్న పెట్టుకోవచ్చు, లేదు చిన్న పిల్లలకి కావాలి అనుకుంటే మనము ఇలా చిన్నదిగా పెట్టుకోవచ్చు. లేదు ఇంకా చిన్న సైజ్ కావాలి అన్న zero size, six months baby ఉంటుంది కదా, ఆ సైజ్ నుంచి నా దగ్గర ఉన్నాయి. సో అలా కావాలి అన్న నేను ప్రొవైడ్ చేస్తాను. జీరో సైజ్ అంటే మాక్సిమం వచ్చేసి బాగా చిన్నదిగా వచ్చేస్తుంది. ఒకసారి అది కూడా చూపిస్తాను. ఇలా ఇంకా చిన్నదిగా వచ్చేస్తుంది జీరో సైజ్ అంటే. అలా కూడా ఉన్నాయండి. లాకెట్ అయితే సూపర్ హైలైట్. ఇలా పెండెంట్ చూడొచ్చు ఎంత బాగుంది అని. ఇక్కడ మనం పెట్టిన బీడ్స్ కూడా ఒరిజినల్ బీడ్స్ అనేది యూస్ చేసాను. చాలా చాలా బాగుంది అనమాట. అండ్ దీంతో పాటుగా లాంగ్ సెట్ కూడా చూపిస్తున్నాను. బ్రైడల్ సీజన్ కదా, బ్రైడల్ సీజన్ కి బాగా యూజ్ అవుతుంది. హెవీ ఇయర్ రింగ్స్, సెట్ లో ఇయర్ రింగ్స్ ఏనండి ఇవి. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లు ఎంత బాగున్నాయో కదా. గోల్డ్ కాదు అంటే అసలు నమ్మరండి, గోల్డ్ కాదు అంటే అసలు నమ్మరు, అంత బాగుంది. అండ్ హారం కూడా మనం పెళ్లిలో వేసుకుంటే మన గోల్డ్తో మిక్స్ చేసుకొని రోల్డ్ గోల్డ్ అంటే ఎవ్వరు నమ్మరు, మనం చెప్తే తప్పించి అంత బాగుంటుంది. లేదు ఒక మ్యారేజ్కి వెళ్ళినా సరే ఫినిషింగ్ అయితే అలానే ఉంది. మన గోల్డ్ ఎవరైతే డిజైన్ చేస్తారో వాళ్ళే డిజైన్ చేశారనమాట. ఫినిషింగ్ అయితే ఎవరు కూడా గోల్డ్ కాదు అంటే అస్సలు అస్సలు నమ్మరు, అంత బాగుంది. కలర్ కూడా గోల్డ్ కలర్ లోనే ఉంటుంది. మైక్రో పాలిష్ పాలిష్ వచ్చేసి కలర్ వెళ్తుంది అనే టెన్షన్ లేదు. అలానే మరీ ఓవర్ వెయిట్ కూడా లేదు. ఇయర్ రింగ్స్ కానీ నెక్కది కానీ చాలా చాలా బాగుంది ప్రీమియం క్వాలిటీ తోటి. నేను వీలైతే మాత్రమే సైడ్ అయితే యాడ్ చేస్తాను ఇమేజ్ అనేది. చూడొచ్చు ఎంత బాగుంది అనేది డిజైన్ అయితే. ఇమేజ్ యాడ్ చేస్తే మీకు ఇంకా క్లారిటీ ఉంటుంది కాబట్టి వీలైతే నేను యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా వస్తుంది, చాలా హై లుక్ వచ్చేసింది అనమాట. డిజైన్ అంతా కూడా సూపర్ హైలైట్ అండి. ఈరోజు చూపించేవన్నీ కూడా టిష్యూ పట్టు అండి, కంచి టిష్యూ పట్టు శారీస్ మొత్తం కూడాను. మీకు విత్ బార్డర్ తో కావాలి అన్నా ఇస్తాము, వితౌట్ బార్డర్ తో కావాలి అన్నా ఇస్తాను, ఓన్లీ శారీ కావాలి అన్నా ఇస్తాను, శారీ విత్ బ్లౌజ్ కావాలి అన్నా ఇస్తాను, ఎలా కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. హల్దీస్ కి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది పట్టు శారీ అనమాట, టిష్యూ పట్టు శారీ. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నాను. అన్ని దేనికి దానికి separate, sari cost separate and blouse cost అనేది కూడా సపరేట్ మనకి, అండ్ బార్డర్ కాస్ట్ కూడా సపరేట్ అండి, దేనికి దానికి విడివిడిగా అనమాట. శారీ వచ్చేసి పక్కా ప్లెయిన్ టిష్యూ అండి. ఒక ఒక పోగు వచ్చేసి మనకి శారీ ఎల్లో కలర్ కదా, ఎల్లో కలర్ ఉంటుంది. ఒక పోగు వచ్చేసి మొత్తం టిష్యూ వీవింగ్ ఉంటుంది, జెరీ వీవింగ్. టిష్యూ కాబట్టి స్టిఫ్ గా ఉంటుంది, లేచినట్లుగా ఉంటుంది అనుకుంటారేమో, అస్సలు అస్సలు స్టిఫ్నెస్ ఉండదండి. మనకి నార్మల్ జార్జెట్ ఫాలింగ్ క్లాత్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ప్యూర్ కాంజీవరం టిష్యూ పట్టు అనమాట. ఇది వచ్చేసి క్లాత్ చాలా చాలా బాగుంది, చాలా హైలైట్ లుక్. మీకు విత్ బార్డర్ తో కావాలి అన్నా ఇస్తాను, వితౌట్ బార్డర్ తో కావాలి అన్నా ఇస్తాను. ఫుల్ షైనింగ్, పక్క పక్క పార్టీ వేర్ కలెక్షన్ అండి. చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఇది వచ్చేసి కలర్ అయితే ఎల్లో. దీనికి తగ్గట్లుగా నేనైతే ఇప్పుడు కట్ వర్క్ బార్డర్స్ అనేది బాగా ట్రెండింగ్ నడుస్తుంది కదా, సో అందుకని ఇలా కట్ వర్క్ బార్డర్స్ అనేది తీసుకున్నాను. శారీ వచ్చేసి ఫుల్ షైనింగ్ తో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం అయినా ఈవినింగ్ టైం అయినా సూపర్ హైలైట్ అండి. ఇంకా నైట్ పార్టీస్కి అయితే మనమే హైలైట్ అయిపోతాము. ఇలా సెల్ఫ్ బ్లౌజ్ కావాలి అన్న తీసుకోవచ్చు, అంటే ఇప్పుడు ఎల్లోకి ఎల్లో, లేదు ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి అన్న కాంట్రాస్ట్ అయినా తీసుకోవచ్చు. నేనేంటంటే సెల్ఫే తీసుకున్నాను, పక్కా ప్లెయిన్ వచ్చింది, సెల్ఫ్ కి మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది, పెన్ కలంకారీ. సో దానికి తగ్గ జ్యువెలరీ హైలైట్ అవుతుంది అని చెప్పి. ఇలా కాంట్రాస్ట్ లో కావాలి అనుకుంటే ఎల్లో విత్ పింక్ అయినా, మీకు ఇలా కాంట్రాస్ట్ కావాలి అంటే ఎల్లో విత్ పింక్ అయినా చూడొచ్చు, లేదు అంటే ఎల్లో విత్ బ్రింజల్. ఇది చాలా బాగుంది పింక్ కంటే కూడా. సో ఇలా సెలెక్ట్ చేయొచ్చు. చూడొచ్చు, చాలా చాలా బాగుంది, హైలైట్ లుక్ అండి. బ్లౌజ్ కూడా ఏంటంటే నేను టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఆల్రెడీ టిష్యూ పట్టు శారీ అంటేనే మనకు కొంచెం ఎక్స్పెన్సివ్, దానికి తగ్గట్లుగా మళ్ళీ బ్లౌజ్ ఎక్స్పెన్సివ్ అంటే చాలా హై కాస్ట్ అవుతుందని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో ప్యూర్ అంటే ఒరిజినల్ క్వాలిటీ చూపిస్తున్నాను. దీంట్లోనే మళ్ళీ సెకండ్స్ కూడా చూపిస్తున్నానండి. ఎవరికి ఏ బడ్జెట్ పాసిబుల్ అవుతుంది అంటే ఆ బడ్జెట్ లో తీసుకోవచ్చు. మీకు విత్ బార్డర్ తో కావాలి అన్నా ఇస్తాను, వితౌట్ బార్డర్ కావాలన్నా ఇస్తాను శారీ. ఇది వచ్చేసి బ్రింజల్ కలర్ ఉంది కదా ఇప్పుడు నా దగ్గర, ఇది చూడొచ్చు డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇది మొత్తం డిజైన్ అంతా కూడా ఇది ఒరిజినల్ అండి. దీంట్లోనే ఇది సెకండ్స్, పింక్ కలర్ చూడొచ్చు, ఇది సెకండ్స్. మీకు పక్క పక్కనే పింకే పెట్టి చూపిస్తాను, అర్థమవుతుంది.
పింక్ ఈ పింక్ వచ్చేసి రైట్ హ్యాండ్ లో ఉంది. ఇది వచ్చేసి సెకండ్స్ అండి. క్లాత్ అండ్ వర్క్ అంతా డిఫరెన్స్ ఉంది. ఇదేంటంటే వర్క్ చూడొచ్చు, చాలా పల్చగా ఉంది. అక్కడక్కడ జస్ట్ అలా ఉండి ఉండనట్లుగా జస్ట్ సీక్వెన్ వర్క్ వచ్చింది. కాకపోతే ఓకే మామూలుగా ఉంది. ఇది చూడొచ్చు వర్క్ అనేది మనకి ఎలా ఉంది అనేది చాలా బాగుంటుంది అనమాట. వర్క్ హెవీగా క్లాత్ కానీ అంతా కానీ ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ ప్రింట్ కూడా చాలా చాలా బాగుంటుంది. హైలైట్ లుక్ వస్తుంది. డిజైన్ అయితే మనకి ఇది వచ్చేసి బాగా హెవీ లుక్ వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఇదే హెవీ లుక్ వేసుకున్నాను అనమాట. సో మీకు ఏది కావాలంటే అది ఇస్తాను. లో బడ్జెట్ లో కావాలి అన్న ఇస్తాను, హై బడ్జెట్ లో కావాలి అన్న ఇస్తాను. హెవీ వర్క్ అను blouse metre and simple work blouse metre clear గా మెన్షన్ చేస్తాను స్క్రీన్ మీద. శారీ అయితే ఎల్లో కలర్ చాలా బాగా హైలైట్ అయింది. శారీకి మేము ఏంటంటే బార్డర్ మొత్తం హైలైట్ చేస్తాము. పై వైపు వచ్చేసి ఇలా బార్డర్ మొత్తం పై వైపు చూడొచ్చు. అండ్ పళ్ళు దగ్గర కూడా సేమ్ ఇలానే బార్డర్ అయితే హైలైట్ చేసేసాము. ప్లెయిన్ టిష్యూ పట్టు శారీ అండి, కంచి ప్లెయిన్ టిష్యూ పట్టు శారీ. ట్రాన్స్పరెంట్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉంది అనేది. దీంట్లో రకరకాలు ఉన్నాయి. నేనైతే ప్యూర్ క్వాలిటీ తెచ్చేసాను, plain Kanchi tissue. Cloth smoothness చూడొచ్చు, ఇది స్టిఫ్నెస్ అనేది లేదండి. ఎంత ఎంత బాగా నిలబడుతుంది అనేది చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. జస్ట్ అలా కన్వీనియంట్ గా చాలా బాగుంది శారీ అయితే. సెకండ్ వచ్చేసి అనేది అన్ని చూడొచ్చు. సెల్ఫే తీసుకున్నాను. సెల్ఫ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ మనం ఏది కావాలంటే అలా మార్చుకోవచ్చు. అదే బార్డర్ కాంట్రాస్ట్ వేస్తే బార్డర్ కలర్ బ్లౌజ్ తోటే వెళ్ళాలి. సో అందుకోసం అని చెప్పి నేను సెల్ఫ్ వేసుకున్నాను. కాంట్రాస్ట్ కావాలి అన్నా చేసిస్తాను. సెల్ఫ్ బార్డర్ వల్ల యూజ్ ఏంటి అంటే మనం ఏ బ్లౌజ్ వేసుకొని వెళ్ళినా కుదురుతుంది. అదే కాంట్రాస్ట్ వేస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్ కలర్ బార్డర్ కలరే బ్లౌజ్ వేసుకోవాలి. సో అందుకని నేను అన్నిటికీ సెల్ఫ్ వేసాను. శారీస్ అయితే సూపర్ హైలైట్ అండి, ఎవరు మిస్ అయ్యద్దు. దీనికి ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను నేను. ఇలాగా ఇలా వైట్ కలర్ లో అయినా చూడొచ్చు మీరు. ఇలా ఇది మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కి బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మామ్ అండ్ సన్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. How to look అనేది నేను సైడ్ యాడ్ చేస్తాను చూడొచ్చు. దీంతో ఎలా డిజైన్ చేసుకోవచ్చు మనం అనేది ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది డిజైన్ అంతా కూడా, ఎక్సలెంట్ ఉంటుంది డిజైన్ వచ్చేసి. దీంట్లో మీకు తక్కువ కాస్ట్ లో కావాలి అన్న ఉంది, సేమ్ హై కాస్ట్ లో కావాలి అన్న ఉంది. చూపించాను కదా నేను ఆల్రెడీ తక్కువ కాస్ట్ లో. ఇది సేమ్ డిజైన్ లోనే వస్తుంది అనమాట. ఇది స్మాల్ సింపుల్ వర్క్ బ్లౌజ్. ఇది క్లాత్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. దీంట్లో ఏ కలర్ కావాలి అన్న నేను ప్రొవైడ్ చేస్తాను. అన్ని కలర్స్ అయితే నేను ఇక్కడ పెట్టలేదు. ఇంకొకటి వచ్చేసి వైట్ కాకుండా దీనికి mustard yellow colour, brick and mustard yellow colour చాలా బాగుందండి. రియల్ గా కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. వైటే వేరే లెవెల్ ఉంది. ఫస్ట్ అయితే నేను వైటే రిఫరెన్స్ ఇస్తాను. అలా కాకుండా మీకు కొంచెం హైలైట్ కావాలి అనుకుంటే మాత్రం మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది నేను ఆల్రెడీ ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను దీన్ని. పిక్చర్ రెస్పాండ్ అండి, చాలా బాగా రెస్పాండ్ వచ్చాయి. చాలా స్టిచ్చింగ్ ఆర్డర్స్ వచ్చాయి అండ్ చాలా వర్క్ తోటి కూడా ఆర్డర్స్ వచ్చాయి. ఇలా క్లాత్ కి వర్క్ చేసి పంపిస్తున్నాం అనమాట. థ్రెడ్ వర్క్ అండ్ మగ్గం వర్క్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
దగ్గరగా చూపిస్తాను మీకు డిజైన్ అయితే ఎలా ఉంది అనేది. ఇలా వస్తుంది మొత్తం చూడొచ్చు డిజైన్ ఎలా ఉంది అనేది. మొత్తం డిజైన్ చూడొచ్చు ఎలా ఉంది అనేది. సూపర్ హైలైట్ అండి. హెవీ మగ్గం వర్క్. రియల్గా మనం ఇలా మగ్గం వర్క్ చేయించుకోవాలి అంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. బట్ చాలా చాలా మంచిగా రీజనబుల్లో ప్యూర్ టిష్యూ క్లాత్ క్లాత్ కూడా ఇది ప్యూర్ టిష్యూ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్ అని మీటర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా హెవీ వర్క్తో వచ్చేస్తుంది. చాలా బాగుంది. చాలా డిజైన్ చేసాము. ఆల్రెడీ నేను డిజైన్ చేసినవి ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను. దీన్ని అయితే దగ్గరకు వస్తేనే డిజైన్ ఏంటి, ఆ వర్క్ ఫినిషింగ్ ఏంటి అనేది అర్థమవుతుంది మీకు. సో సో చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఇదే కాదండి, ఏది కావాలి అన్న కస్టమైజేషన్తో చేసిస్తాము. శారీ అయితే ఇది బ్రిక్ కలరు, చాలా హైలైట్ లుక్ ఉంది. చాలా చాలా బాగుంది అనమాట శారీ వచ్చేసి. చూడొచ్చు మీరు ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా, హైలైట్ లుక్ ఉందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇలా వస్తుంది అనమాట శారీ. పక్కా లైట్ వెయిట్, మంచి ఫాలింగ్ క్లాత్, గుచ్చుకోవడం అలా లేదు, ఇరిటేషన్ ఉండదు. ప్యూర్ పట్టు కాబట్టి వేరే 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 లెవెల్ ఉంది. స్టిఫ్నెస్ లేదు క్లాత్ వచ్చేసి. దీంట్లో క్వాలిటీ ప్యూర్ కాకుండా ఇమిటేషన్లో అయితే వచ్చున్నాయండి. ఇమిటేషన్లో బాగా తక్కువ రేటుకి వచ్చింది. క్లాత్ స్టిఫ్గా ఉంటుంది. స్టిఫ్నెస్ ఉంటే అస్సలు మనకి యూజ్ కాదు. సో అందుకని చెప్పి నేను స్టిఫ్నెస్ అనేది తీసుకోలేదు. దీనికి కూడా శారీకి బార్డర్ చూడొచ్చు ఇలాగా ఎలా ఉంది అనేది, చాలా బాగుంది. ఇలా మీకు ఓన్లీ బార్డర్స్ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాను. మీకు ఓన్లీ బార్డర్ కావాలి అన్నా ఇస్తాను, ఓన్లీ శారీ కావాలి అన్నా ఇస్తాను, ఓన్లీ బ్లౌజ్ మీటర్ కావాలి అన్నా ఇస్తాను, ఎలా కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాను. దీని మీదకి ఇది కాకుండా ఇన్ కేస్ మీరు బ్లాక్ కలర్ అలా ఏమైనా పెట్టుకోవాలి అనుకుంటే ఇలా బ్లాక్ తీసుకోవచ్చు కాంట్రాస్ట్ లో, చాలా బాగుంటుంది. మల్టీ యూజ్ అన్నిటికీ యూజ్ అవుతుంది. అది కూడా కాదండి, దగ్గరగా కావాలి అంటే ఇలా బ్రిక్ కలర్ కి రెడ్ కలర్ మ్యాచింగ్ సెల్ఫ్ లో కావాలి అనే వాళ్ళు ఇలా కాంటాక్ట్ అవ్వచ్చు. సెల్ఫ్ శారీకి సెల్ఫ్ బ్లౌజ్ ఇలా తీసుకోవచ్చు. మీ చాయిస్, మీకు ఎలా కావాలి అంటే అలా ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కాంబినేషన్ అనమాట. మీ కాంబినేషన్ అయితే నేను ఇదైతే కాంట్రాస్ట్ లో తీసుకున్నాను, చాలా బాగుంది అని చెప్పి. సో మీకు ఎలా అయినా నచ్చినట్లు తీసుకోవచ్చు. అండ్ ఈ వర్క్ ఫ్యాబ్రిక్ కూడా అండి, వన్ ఇయర్ బేబీకైనా సరే, సిక్స్ మంత్స్ బేబీ అలా బేబీస్ మంత్స్ బేబీస్కైనా చాలా బాగుంటుంది. గుచ్చుకోవడం అలా ఉండదు, చాలా స్మూత్ అండ్ ఫైన్ క్వాలిటీ అనమాట. క్వాలిటీ వచ్చేసి చాలా చాలా బాగుంది. దాంతో పాటుగా శారీ శారీ అయితే ఇంకా వేరే లెవెల్ అండి, అస్సలు గుచ్చుకోదు, గుచ్చుకోవడం అనే మాటే ఉండదు. ఎలాంటి వాళ్ళకైనా మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనే వాళ్ళు ఎవరైనా కావాలి అంటే మీటర్స్లో కావాలి అని నేను ప్రొవైడ్ చేస్తాను. సో కాంటాక్ట్ అవ్వచ్చు. మీటర్స్లో తీసుకొని మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకున్న చాలా బాగుంటుంది. లెహెంగాస్ కానీ దుపట్టాస్ కానీ ఎలా తీసుకున్నా బాగుంటుంది. లెహెంగా ఓనికి కానీ అంతా కూడా సూపర్ హైలైట్. మంచి డిఫరెంట్ గ్రీన్ అండి. కలరు ఎలా చెప్పాలి అనేది అర్థం కావట్లేదు. వీడియోలో అయితే ఎగ్జాక్ట్ గా వస్తుంది. మీ ఫోన్ స్క్రీన్ మీద ఏమన్నా కొంచెం డార్క్ ఆర్ లైట్ తప్పించి వీడియోలో వచ్చేసి చాలా కరెక్ట్ కలరు, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. ఇక్కడ లోకల్స్ లో అయితే ఎన్ని శారీస్ తెచ్చినా ఆగట్లేదు. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారనమాట, చాలా చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళందరూ ఈ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్తున్నారండి. దట్టు ఏంటి, ఒక శారీ కూడా కాదు, కలర్స్ అన్ని ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ కూడా చాలా వరకు తీసుకెళ్తున్నారు. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అనమాట. ఇలా చూడొచ్చు, ఎలా ఉంది అనేది. ఎక్సలెంట్ శారీ, క్లాత్ కానీ శారీ కానీ smooth and fine quality Kanchi tissue పట్టు అండి. శారీ వచ్చేసి కంచి టిష్యూ అన్నమాట. చాలా హైలైట్ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఇలా వస్తుంది మనకి. దీనికి తగ్గట్లు మీరు పింక్ అయినా తీసుకోవచ్చు, ఇలా రెడ్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ బ్రింజాల్ కలర్ కూడా చూపిస్తాను మీకు. ఇలా బ్రింజాల్ కలర్ అయినా చూసుకోవచ్చు. మనకి ఏది నచ్చితే అదండి. చాలా బాగుంది సారీస్ అయితే. పట్టు కాబట్టి క్లాత్ తగ్గట్టే కాస్ట్ ఉంటుందండి. సూపర్ సూపర్ హైలైట్ ఉంది శారీ వచ్చేసి. ఈ శారీకి ఈ బ్లౌజ్ కూడా ఇది ఇది అయితే ఇంకా వేరే లెవెల్ అండి, వేరే వేరే లెవెల్. ఈ బ్లౌజ్ తోటి ఇప్పుడు నేను చూపించిన ఏ శారీస్ కూడా వేరే లెవెల్ వస్తుంది, చాలా బాగుంటుంది మనకు. కాకపోతే కాస్ట్ అనుకోవాల్సిందే కానీ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది మనం డిజైన్ చేయించుకొని చేయించుకోవాలంటే minimum four to five thousand అవుతుంది. కానీ ఎంత బాగుంది ఇది మనకి సింపుల్ గా చేయించుకుంటాం. ఇంకా హెవీ అంటే టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇంకా అది వేరే లెవెల్ అండి, అది మనం పెట్టుకునే బడ్జెట్ బట్టి ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి మినిమం టూ థౌజండ్ అవుతుంది వర్క్, ఓన్లీ వర్క్, మళ్ళీ క్లాత్ ఎక్స్ట్రా. కానీ ఇంత మంచిగా క్లాత్ వర్క్ ఇంత హెవీగా అడిగితే సుమారుగా కాస్ట్ అవుతుంది. ఇది కానీ ఇలా డిజైన్ చేసుకున్నాం అనుకోండి, ఇది మనకి మల్టీపర్పస్ అన్నిటికీ యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, లైట్ లావెండర్ కలర్. కలర్ కూడా చూడొచ్చు, లైట్ అండి, లావెండర్ లో కూడా చాలా లైట్. దీనికి డార్క్ బ్రింజాల్ అయితే ఇంకా వేరే వేరే లెవెల్ ఉంటుంది. ఇలాగా light lavender and dark brinjal ఇలా చూడొచ్చు. కాంబినేషన్ చాలా బాగుంది కదా, చాలా చాలా ప్రిటీ ఉంటుంది. నేనైతే ఇదే తీసుకోండి అని చెప్తాను. కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు. ఇలా అయితే ఇంకా అసలు వేరే లెవెల్ అండి, పక్కా పక్కా పార్టీ వేరు. మనకి బ్రైడ్ మనమే అయినా సరే యూస్ చేయొచ్చు, సూపర్. ఇది కూడా మనకి చాలా బాగుంది, లుక్ వచ్చేసి చాలా హైలైట్ అవుతుంది. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అనమాట. అన్నిటికీ కూడా గమనించవచ్చు. నేనైతే సెల్ఫ్ బార్డర్స్ తోటే తీసుకున్నాను, అన్ని హెవీ వర్క్ బార్డర్స్. ఇలా ఓన్లీ బార్డర్ కావాలి అన్న నేను ప్రొవైడ్ చేస్తానండి. కంచి పట్టు శారీస్ ఉంటాయి కదా, అలా ఏదైనా ప్యూర్ పట్టు వాటికి ఏదైనా బార్డర్స్ కావాల్సి ఉన్నా సరే మాకు కావాలి అని మీరు మెసేజ్ చేస్తే ఏ బార్డర్ కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. మాకు పంపిస్తే మీకు బార్డర్ వేసి ఇవ్వమన్నా వేసిస్తాము. కలర్ అయితే సూపర్ హైలైట్ అండి, చాలా బాగుంది, ఎవరు మిస్ అయ్యద్దు. మంచి లావెండర్ కలర్, కలర్ చూడొచ్చు ఎంత ప్రిటీ ఉందో కదా, చాలా చాలా బాగుంది. మంచి షైనింగ్ తోటి పక్కా party wear, smooth and elegant అండి, లైట్ వెయిట్ లో సూపర్ సూపర్ హైలైట్. నేనేంటంటే సేమ్ బ్లౌజే తీసుకున్నాను, ఇప్పుడు మనకు చూపించే బ్లౌజే. బ్లౌజ్ మోడల్ ఏంటంటే హ్యాండ్స్ కి ఇక్కడ చిన్న పఫ్, హ్యాండ్స్ కూడా చూడొచ్చు పెటల్స్ మోడల్ తీసుకున్నాను. ఎంత ఫెదర్స్ ఉంటాయి కదా మనకి పెటల్స్, అలా తీసుకున్నాను. నెక్ కూడా ఇక్కడ ఇలా కట్ వర్క్ తో వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ నెక్ కూడా సేమ్ అండి, ఇలా కట్ వర్క్ తీసుకున్నాను అనమాట. ఇలా కట్ వర్క్ తీసేసుకొని హ్యాంగింగ్స్ అయితే హెవీ పెట్టేసుకున్నాను, మంచిగా హెవీ లుక్ తోటి. మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలి అన్నా చేసిస్తాము, మీకు ఎలా కావాలి అన్నా చేసిస్తాం. డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీ అండి, పింక్ కలర్.
Pink with gold mix tissue పట్టు మొత్తం కూడాను. దీనికి కాంట్రాస్ట్ అయితే బ్రింజాల్ కలర్ వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అనమాట. Same as it is sari. Sari చూడొచ్చండి ఎంత స్మూత్ ఉంది అనేది, చాలా స్మూత్ ఉంది, ఫైన్ క్వాలిటీ. నేను ఆల్రెడీ వేసుకున్నాను కదా, సేమ్ చూపిస్తాను. ఇలా వస్తుంది అనమాట. మనకి బార్డర్ తో హైలైట్ అవుతుంది శారీ అంతా, ఫుల్ షైనింగ్ తో ఉంటుంది. లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, హైఫై గా ఉంటుంది అనమాట. సింగిల్ పిన్ పెట్టుకున్న ఈజీ క్యారీయింగ్ అండి. ఇలా ప్లీట్స్ పెట్టుకున్న మనకి ఈజీ క్యారీయింగ్ చాలా బాగుంది అనమాట. ఫస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఓన్లీ శారీ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాను, శారీ విత్ బార్డర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, ఓన్లీ వన్ మీటర్ బ్లౌజ్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. ఎలా కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. శారీ చూడొచ్చు, ఫుల్ షైనింగ్ తో చాలా బాగుంది కదా, చాలా చాలా హైలైట్ అండి. పట్టు శారీస్ అయితే తీసుకొచ్చేసాను, ఎందుకంటే ప్రెజెంట్ వచ్చేసి మ్యారేజ్ సీజన్ కదా, సో పట్టు చాలా వరకు అడుగుతున్నారు, హెవీ లుక్ రావాలి పట్టు శారీస్ తీసుకురండి అని. సో అందుకనే తీసుకొచ్చేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ అండి. మిల్క్ వైట్ మాత్రం కాదు, కొంచెం అంటే వైట్ లో ఏంటంటే ఈ గోల్డ్ మిక్స్ అయింది కదా మొత్తం కూడా, దానివల్ల కొంచెం ఇదవుతుంది. వైట్ కలర్ బేస్ కలర్ అయితే నార్మల్ గా వచ్చేసి మళ్ళీ మిల్క్ వైట్ అనుకుంటారని ముందుగానే చెప్తున్నాను. దీనికి తగ్గట్లుగా ఇలా బ్రింజాల్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. పెళ్లి కూతుర్లకైతే అలా ఉంటుంది, నార్మల్ గా వేసుకున్న పెళ్లి కూతురా అని అనుకుంటారు, అంత బాగుంటుంది. చాలా హైలైట్ లుక్ వస్తుంది అనమాట. దీనికి తగ్గట్లుగా ఇది కానైతేనండి కూల్ అండ్ ప్లెజెంట్ గా ఇంకా వేరే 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 లెవెల్ ఉంటుంది ఇది కానైతే. ఇంకా అసలు వేరే ఏం ఆలోచించకుండా చాలా బాగుంటుంది, కూల్ అండ్ ప్లెజెంట్ గా ఉంటుంది. మరి మన చాయిస్ మనం ఎలా కావాలి అంటే అలా ప్రొవైడ్ చేసుకోవచ్చు. అండ్ ప్రెజెంట్ రానున్నది కూడా ఇప్పుడు ఈస్టర్ వస్తుంది కదా, అలాంటి వాటికి ఇదైతే చాలా బాగుంటుంది కదా, చాలా చాలా హైలైట్ అవుతుంది. గుడ్ ఫ్రైడే ఈస్టర్ వాటికి చాలా వరకు అడుగుతున్నాను నన్ను, ఓన్లీ వైట్ శారీస్ తీసిరండి కావాలి అని చెప్పి. సో ఇలా రిఫర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. చాయిస్ is yours, మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఒకటి అనమాట. సేమ్ అండి, దీనికి కూడా విత్ బార్డర్తో వస్తుంది. కాకపోతే ఈ శారీకి నేను బార్డర్ వేసలేను, సో అందుకని బార్డర్ నేను చూపించలేకపోతున్నాను. సేమ్ సెల్ఫ్ బార్డరే వస్తుంది. మళ్ళీ బార్డర్ అనేది మీకు కావాలి అంటే నేను చేసి చూపిస్తాను. అండ్ సేమ్ దీంట్లోనే గ్రీన్ కలర్ ఆల్రెడీ బార్డర్ వేసున్నవి ఏంటంటే ఇక్కడ లోకల్స్ వచ్చున్నారు, జస్ట్ నవ్వు జస్ట్ అంటే జస్ట్ నవ్వు అండి తీసుకెళ్ళిపోయారు. వీడియో చేస్తున్నాను అంటే కూడా నువ్వు వీడియో అప్లోడ్ చేస్తే ఉండదు స్టాక్, నేను ఇవ్వను అనుకుంటూ ఉందండి అని చెప్పినా వినలేదండి. సో చేసేదేం లేదు. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ సూపర్ ఉంది కదా, హైలైట్ ఉంది కదా, చాలా బాగుంది. కలర్స్ అయితే మంచి ప్రిటీ హైలైట్ కలర్స్ అండి. దానికి తగ్గట్లుగా చూడొచ్చు ఎంత బాగుంది క్లాత్ అనేది, సూపర్ హైలైట్ క్లాత్. క్లాత్ అంతా కూడా మీకు మీటర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది మీటర్ కావాలి అన్న మీరు బ్లౌజెస్ కానీ దుప్పటాస్ కానీ లంగా లంగా ఓనీలు ఉంటాయి కదా లెహెంగా సెట్స్కి, వాటికి ఓనీలకు కానీ చాలా చాలా బాగుంటుంది. దీనికి తగ్గట్లుగా వైట్ వెళ్తండి బ్లౌజ్, అసలు ఇంకేం ఆలోచించద్దు, చాలా బాగుంటుంది వైట్ వెళ్తే. వైట్ ఇంకా చెప్పాను కదా ఇంకోటి కాస్ట్ ఇది, అది వెళ్ళాలి అంటే ఇంకా అదైనా వెళ్ళొచ్చు, లేదు ఇలా అయినా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా వద్దు అనుకుంటే మన చాయిస్ బ్రింజాల్ కలర్ కానీ పింక్ కలర్ కానీ మ్యాంగో కలర్, చాలా కలర్స్ ఉన్నాయి. చూపించిన కలర్స్ లో ఏదైనా వెళ్ళొచ్చు అనమాట. చాలా చాలా హైలైట్ అవుతుంది. థాన్స్, అందుకనే నేను మీటర్స్ లో కూడా ఇస్తాను అని చెప్తున్నాను. సో ఎన్ని మీటర్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాను. ఇలా గ్రీన్ కలర్ సూపర్ హైలైట్ అండి, ఎవ్వరు ఎవ్వరు మిస్ అయ్యద్దు. చాలా చాలా బాగుంది క్లాత్ కానీ షైనింగ్ కానీ శారీ కానీ. ఇలాగా చూడొచ్చు, బార్డర్ లేకుండా చూపిస్తున్నాను. శారీ వితౌట్ బార్డర్ కావాలి అన్నా ఇస్తాను, విత్ బార్డర్తో కావాలి అన్నా ఇస్తాను, ఎలా కావాలి అన్నా ఇస్తాను. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అనమాట, చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. అండ్ ఇది కూడా ఆఫ్ వైట్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇవి వచ్చేసి షాప్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి, మేము ఇస్తాము. షాప్స్ వాళ్ళకి కూడా చాలా వరకు తీసుకుంటున్నారు. సో ఆఫ్ వైట్ అయితే మనకి ఇలా లుక్ వస్తుంది, ఇది కొంచెం అనిపిస్తుంది కదా. అండ్ వైట్ కలర్ కూడా ఒకసారి అలా పెట్టుకొని చూపిద్దామని చూపిస్తున్నాను. లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే, చాలా చాలా ఎలిగెంట్ ఉందండి. చాలా హైలైట్ లుక్ వచ్చేస్తుంది క్లాత్ అంతా కూడాను. అంతా పక్క పక్క పార్టీ వేర్ కలెక్షన్ అండి, పక్క అంటే పక్క పార్టీ వేర్ కలెక్షన్. చూపించిన బ్లౌజెస్ లో మీకు కలర్స్ కావాలి అంటే ఇలా బాటిల్ గ్రీన్ కలర్ కూడా ఉంది అండ్ బ్లాక్ కలర్ కూడా ఉందండి. మీకు ఇలా విడిగా బ్లౌజెస్ కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. మీటర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. Simple work and heavy work రెండుది cost అనేది స్క్రీన్ మీద ఇస్తాను. సో టోటల్గా ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.